Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి బటర్ పన్నీర్ కుర్మా చేద్దామండి. దానికి ఏమేమి కావాలో చూద్దాం రండి.
ఇప్పుడు వచ్చేసి పన్నీర్ గ్రేవీకి ఏమేమి కావాలో చూద్దాము. పన్నీర్ గ్రేవీకి ఏం కావాలంటే ఒక కప్ అంతా, చిన్న ముక్కాలు కప్ అంతా పెరుగు, ఒక టేబుల్ స్పూన్ అంతా మీగడ తీసుకున్నాను. ఇది మీగడ పాలని ఇంకా ఎత్తుకోండి. మొన్న వెన్న తీసుకుంటున్నాయి కదా, వెన్న ఒక అర్ధ టేబుల్ స్పూన్ అంత ఎత్తుకున్నాను. కొబ్బరి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, టెంకాయ ఇది అంతే ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాము. చెక్క, లవంగము మొగ్గు, అర్ధము పలావాకు, కొత్తిమీరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాని, పచ్చి టమాటాని ఒక టమాటాని మిక్సీ జార్లోకి వేసుకొని రుబ్బి పెట్టుకున్నాను, పేస్ట్ చేసుకున్నాను టమాటాని, టమాటా ప్యూరీ. ఎర్రగడ్డని మనకి ఎంత సన్నగా అవుతుందో అంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ఇట్లా నిలువుగా ఈ ఎర్రగడ్డని. మనం పన్నీరు స్క్వేర్ ట్యూబ్గా కట్ చేసి పెట్టుకున్నాను, పన్నీర్ 200 గ్రామ్ పన్నీర్ని. ఇప్పుడు వచ్చేసి చేసే విధానం ఎట్లా చూద్దాము. ఫస్ట్ ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని దీంట్లో ముక్కాలు కప్ అంతా నూనె తీసుకున్నాను నేను. నూనె వేడైన ఇంకా ఈ కోసి పెట్టుకోండి ఎర్రగడ్డ వేసుకుందాం దీంట్లోకి. మనకి ఎంత వీలు పడుతుందో అంత సన్నగానే కోసుకోవాలి ఈ ఐటమ్స్ మాత్రం. ఎర్రగడ్డని సన్నగా పొడి పొడిగా ఉండాలి, ఒకదానికి ఒకటి కూడా అంటుకోకూడదు. కోసినాక ఎర్రగడ్డ అనేది ఇట్లా పిసుక్కుంటే అవే విడిపోతాయి. దీన్ని బాగా నూనెలోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకున్నాము. ఇప్పుడు ఇదైతే రెడీ అయింది ఎర్రగడ్డ. చూడండి, ఇంతవరకు వేయించుకోవాలా. తేగిన ఇంకా తీసి జార్లోకి వేసుకునేద్దాము. ఈ ఎర్రగడ్డనంతా తీసేసి జార్లోకి వేసుకునేలా. ఈ కలర్ వరకు ఖచ్చితంగా ఎంచనే ఎంచాలి, ఈ కలర్ వచ్చే వరకును ఎర్రగడ్డ అయితే. ఎంచి పెట్టుకున్న ఎర్రగడ్డకి మిక్సీ జార్లోకి వేసుకున్నాము. చల్లారిన తర్వాత ముక్కాలు కప్పు అంత పెరుగు, టెంకాయ, గోడంబి అప్పుడే చెప్పలేదు సారీ, ఒక 10 గోడంబిల దాకా తీసుకున్నాను నేను. గోడంబి, పచ్చి టెంకాయ ఇదైనా దీంట్లోకి వేసుకొని దీనికి కొంచెం నీళ్ళు వేసుకొని రుబ్బుకొని వస్తాము. చూడండి, ఇట్లా పైన పేస్ట్గా రుబ్బుకొని రావాలి. దీన్ని అయితే రుబ్బుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. అప్పుడే ఎర్రగడ్డ ఎంచుకుంటు కదా, అదే పెను మీద పెట్టుకున్నాను. దాంట్లో అప్పుడే ఉన్నంత నూనె లేదు, ఇంకొంచెం తీసేసినాను. నూనె కాగిన ఇంకా ఇప్పుడు దాంట్లోకి పన్నీర్ వేసుకుంటాను. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం కారం పొడి వేసేసి మిక్స్ చేసుకొని వేయించుకున్నాము. ఇది ఇట్లా అంతా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి దీన్ని. ఇది నేను ఆల్రెడీ ఒక పన్నీర్ నా రెసిపీ ఒకటి చూపించినాను, పన్నీర్ ఎట్లా చేసేదని. ఇది ఒక రెసిపీ డిఫరెంట్ గా చేస్తాను, ఇది ఒక డిఫరెంట్ గా ఉంటుంది, ట్రై చేయండి మీరును. ఇప్పుడు ఇది అయింది, దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి ఎత్తేసుకుందాము. ఇట్లా అంతా వేయించుకొని దీన్ని సైడ్కి తీసి ఒక ప్లేట్లో పెట్టుకునేద్దాము. దీంట్లోకి వచ్చేసి వెన్న వేసుకుంటాను నేను.
ఇప్పుడు వెన్నంతా కరిగింది. దాంట్లోకి మసాలాలు పలావాకు, మొగ్గు, చెప్తా, వంచ లవంగా వేసుకుంటాను నేను. ఇప్పుడు రుబ్బు పెట్టుకుంటే టమాటో ప్యూరీని అయితే దీంట్లోకి వేసుకున్నాము. ఇది బాగా నూనెలోనే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా. టమాటాది అయితే ఇట్లా బాగా ఉడకాల. దీంట్లో మనము వేయించుకొని ఉడికించుకొని ఏం టమాటో వేసుకునే కదా, అది డైరెక్ట్ పచ్చి టమాటానే రుబ్బుకుంటే దాని నుంచి ఈ టమాటా పచ్చి అంతా పోయే వరకు బాగా ఇది నూనెలోనే వాడుకోవాలా. ఇంకో కొంచెం వేగాలి ఇది. ఇప్పుడు దీంట్లోకి ఇదే టైంలోనే శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఈ రెండింటిని వేసుకున్నాము. ఇప్పుడు ఇదైతే ఏగింది, టమాటో అయితే ఫుల్ పచ్చివాసన అంతా పోయింది, నూనె అయితే పోయింది తెలుసా అండి. దీంట్లో ఇదే స్టేజ్లోనే ఉప్పు, కారము, ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ కలర్కి వేస్తాను అనేది, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు, ఆప్షన్ అండి ఇదైతే. ఉప్పు, కారము, తగిన పసుపు, తగినంత ఉప్పు కారం మీకు ఎంత కావాలంత వేసుకోండి. దీన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇదే నూనెలోనే వేసుకోవాలా. ధనియాల పొడి ఒక అర్ధం టేబుల్ స్పూన్, దాన్ని అంతా కలిపేసి పచ్చివాసన పోయే వరకు నూనెలోనే ఒక నిమిషం అట్లా వేయించుకోవాలి. వేగింది నూనెలోనే. ఇప్పుడు అప్పుడే రుబ్బు పెట్టుకున్నాం కదా, ఎర్రగడ్డ, పెరుగు, టెంకాయ, కోడంబి ఇదంతా రుబ్బు పెట్టుకుండా దీంట్లోకి యాడ్ చేస్తాం. ఇప్పుడు ఇదంతా దీంట్లో రుబ్బుకోండి, ఇదంతా వేసుకున్నాను. దీన్ని ఒక 2 నిమిషాలు అట్లే ఈ కారం పొడి ఇదంతా దీనికి మిక్స్ అయిపోయే వరకు వేయించుకోవాలా. ఇది బాగా చూడండి, గ్రేవీ ఎంత సక్కత్గా వచ్చిందంటే అట్లుంది గ్రేవీ, కలర్ఫుల్ గా ఎట్లుంది అనేసి గ్రేవీ. ఇది కొంచెం బాగా ఉడకాల, ఉప్పు కారం అంతా దీనికి పట్టాలి కదా, కొంచెం ఉడకాల. తగినంత నీళ్ళు యాడ్ చేసుకున్నాము. ఇదే టైంలోనే వేయించి పెట్టుకోండి పన్నీర్ కూడా యాడ్ చేసుకున్నాము. ఈ పన్నీరుని ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకున్నాం కదా, దీంట్లోకి ఇంకొంచెం నీళ్ళు కావాలనిపించింది, నీళ్ళు వేసుకొని ప్లేట్ మూసుకొని 10 నిమిషాలు ఉడికించుకుందాము. దీంట్లోకి తగినన్ని నీళ్ళు వేసుకుందాము. వేసుకొని ప్లేట్ మూసి పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడైతే ఇది అయింది, బాగా ఉడికిపోయింది చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇది ఆరితే ఇంకా కొంచెం గట్టి అవుతుంది, చాలా అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి లాస్ట్లో కొత్తిమీర కోసి కడిగి పెట్టుకోండి కొత్తిమీర. ఇప్పుడు ఇది వచ్చేసి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. దీంట్లోకి గరం మసాలా వేసుకొని అయినాక మీగడ చూపిస్తుంది కదా అప్పుడే, ఆ మీగడ అనేది దీంట్లోకి వేసుకుందాము. ఇదైతే లాస్ట్లోనే వేసుకోవాలా. ఈ టైంలోనే కావాలంటే ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇదే కలర్ఫుల్ వచ్చేది దీనికైతే. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు ఇట్లా మీగడ ఇంట్లోనే ఉండే వాళ్ళు వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ ఏమిటంటే అది బయట నుంచి తెచ్చేది, ఇంట్లోనే ఫ్రెష్గా రెడీ చేసి వేసుకోవచ్చు. ఇది మీగడ. ఇదే టైంలో లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి, గరం మసాలా నెయ్యి అనేది దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్. ఇదే టేస్ట్ అనేది దీనికి వచ్చేది. కలర్ఫుల్గా ఎట్లుంది అనేసి చూడండి. ఇది ఇప్పుడు రెడీ అయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని చూపిస్తాను. పన్నీర్ గ్రేవీ అయితే రెడీ అయింది.
ఇదైతే ఇట్లా రుద్దుకోవాలా చపాతీని. ఇట్లా రుద్దుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దీన్ని కొంచెం ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోవాలా. లేయర్ లేయర్గా వస్తుంది. అదైతే ఇప్పుడు నా ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కావాలంటే దీంట్లోనే చూసుకోండి. పన్నీర్ గ్రేవీకి, చపాతీకి, పూరికి అన్నిటికీ కాంబినేషన్ ఉంటుంది. చపాతీ, పూరి, ఇంకొక రకంగా చేసే పన్నీర్ గ్రేవీ అన్నీ అప్లోడ్ చేశాను నా ఛానల్లో. ఇది ప్రెస్ చేయకుండా పైన పైన అట్లే ఉంచుకోవాలా. అప్పుడు ఇది లేయర్ లేయర్గా అనేది వస్తుంది. చపాతీ అయితే స్మూత్ గానే ఉంటుంది. పొద్దున్నే చేసుకునే చపాతీ ఈవినింగ్ వరకు కూడా అట్లే ఉంటుంది. చపాతీ అయితే ఇట్లా రుద్దుకోవాలా. ఇట్లా ఇదే రుద్దుకొని అన్ని చపాతీలు ఇట్లా ఫోల్డ్ చేసుకొని రుద్దుకోవచ్చు మనకు స్మూత్గా కావాలంటే. చపాతీ పిండి కూడా అంతే, ఇట్లా స్మూత్గా ఉండాలి. చపాతీ పిండి కూడా అంతే చూడండి. అప్పుడే చపాతీ అనేది బాగా వస్తుంది. స్మూత్గా అంటే చాలా స్మూత్గానే ఉండకూడదు. బాగా ప్రెస్ చేసి బాగా ఆయిల్ వేసేసి బాగా పిసుక్కుంటే చపాతీ అనేది బాగా వస్తుంది, తినేకిను బాగుంటుంది. ఇప్పుడైతే పెనం పెట్టుకున్నాను. పెనం కాగినాక చపాతీ వేసుకొని చపాతీ మీద నూనె వేసుకొని ఆ పక్క ఈ పక్క కాల్చుకోవాలా. ఇట్లా చపాతీ మీదనే వేసుకోవాలా, పెనం మీద వేసుకోకూడదు నూనె అయితే. చపాతీ మీద వేసుకుంటే కలర్ అనేది బాగుంటుంది. అదే పెనం మీద వేసుకుంటే చపాతీ అనేది నల్లగా అయిపోతుంది. మళ్ళీ ఇంకో పక్క తిప్పేసుకొని దీని మీద కూడాను నూనె అనేది అట్లే వేసుకోవాలా. చూడండి ఇట్లా పొంగుతుంది చపాతీ అనేసి, లేయర్ లేయర్గానే వస్తుంది. చపాతీని అట్లే పొంగుతుంది, తినేదానికి అట్లే బాగుంటుంది చపాతీ కూడాను. ఇంకా పూర్తిగా అంటే మాడిపోకుండా కూడా కాల్చుకోవాలి. చూడండి ఇట్లా లేయాల, అప్పుడే చపాతీ అనేది బాగా వస్తుంది. చూడండి ఇట్లా పొంగాల చపాతీ. ఒక సైడ్ అయితే కాలింది చూడండి. ఇదే రకమే కాల్చుకుంటే చపాతీలు అనేది సూపర్గా వస్తాయి చపాతీలు అనేసి. ఇంకొక సైడ్ కూడా ఇదే ఇట్లే కాల్చుకోవాలా, మాడిపోకూడదు చపాతీలు కూడా అంతే. అప్పుడు లేయర్ లేయర్గానే వస్తుంది. చూడండి ఈ పక్క వస్తుంది, ఇంకొక సైడ్ కాలాలా అయితే కూడాను చూడండి ఎట్లా వస్తుంది అనేసి. ఉడుకు కాలి ఇంకా చూపిస్తాను. ఇప్పుడైతే రెండు పక్క కాలింది ఇది, దాని రెండు పక్క చూరు కూడా మాడింది లేదు, అట్లా కాలింది. చపాతీ అనేది రెండు పక్క బాగా కాల్చుకున్నాను. ఇది ఎట్లా లేయర్గా వస్తుందో చూడండి, చూపిస్తాను చూడండి. ఇట్లా లేయర్ లేయర్గా రెండు మూడు లేయర్ లేయర్గా వస్తుంది. ఇట్లా కాల్చుకోవాలి మనం.
చపాతీలు పన్నీర్ బుర్జీ అంతా చేసుకొని తినేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకుందాము అనేసి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక చపాతీలు పన్నీర్ బుర్జీ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే చేసి తినేసి అంతా క్లీనింగ్ పని పట్టుకుంటే ఇల్లును నీట్గా ఉంటుంది. బిర్యానీ అయినా చేసుకోవచ్చు. అదే మధ్యాహ్నం అట్లా స్టార్ట్ చేసుకుంటామంటే లేట్ అయిపోతుంది. అందుకే పొద్దున్నే స్టార్ట్ చేసుకున్నాను నేను. ఫస్ట్ పాత్రలన్నీ ఎత్తుకొని సజ్జల మీద అంతా దుమ్ము అది ఇది అంతా ఉంటుంది కదా, దాన్ని అంతా తుడుచుకునేసినాను. అట్లే ఇది వాటర్ ఫిల్టర్ ఉంటుంది కదా, దాని మీద కూడా దుమ్ము అనేది దాన్ని కూడా తుడుచుకుని అట్లే పైన ఎక్కింది అనేసి కిటికీలు కూడా ఫుల్ పైన ఇంకా అంతా తుడుచుకునేసినాను. చూడండి ఇన్ని పాత్రలు ఉన్నాయి. ఈ సర్జాలంతా తుడుచుకునేసినాను. ఈ వారే లోపల ఈ పాత్రలన్నీ కడిగి పెట్టుకునేస్తే అవుతుంది. అన్ని ఫుల్ పాత్రలు అంతా వేసుకున్నాను, బాగా కడుక్కునేస్తాం అనేసి. పాత్రలంతా కడిగి అంతా ఫుల్ క్లీన్ అయిపోయా. చూడండి అంతా ఫుల్ నీట్గా క్లీన్ అయిపోయింది. అంతా ఫుల్ చేసిండే పన్నీర్ బుర్జీ చపాతీ ఉండయి. పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసుకునేసినాను.
అంతా తినేసి కిటికీలు గిటికీలు అంతా ఫుల్ తుడుచుకునేసినాను చూడండి. ఫుల్ వారానికి ఒకసారి మనం ఇట్లా ఇల్లంతా క్లీన్ చేసి, మనం ఎక్కువగా కిచెన్లోనే ఉంటాం కదా ఆడవాళ్ళు అనేది, మన కిచెన్ నీట్గా పెట్టుకుంటే మనకి ఆడ ఎక్కువగా పని చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటుంది. కిచెన్ నీట్గా లేకపోతే చూసే కూడా బాగుండేలేదు. వంటిల్లు అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు హాల్లోకి అయితే వచ్చినాను. స్క్రీన్స్ కర్టన్స్ అన్నీ తీసుకుంటాను, అన్నీ ఉతికేసుకుందాం అనేసి. రూమ్లో ఉండేది, హాల్లో ఉండేది, కిచెన్కి వేసిండేది అన్నీ తీసుకుంటా ఉన్నాను. ఇన్ని స్క్రీన్స్, మ్యాట్స్, బెడ్షీట్స్ అన్నీ ఎత్తుకుంటూనే ఉతికేకేస్తామనేసి అవన్నీ ఉతికేకేసినాను. ఇప్పుడు ఆ లోపల డోర్సు, కిటికీలు ఇవన్నీ తుడుచుకుందాం అనేసి అంతా తుడుచుకుంటా ఉన్నాను. డోర్లు, కిటికీలు, రూమ్లో ఉండేది, హాల్లో ఉండేది, రూమ్ డోర్లు ఇవన్నీ మొత్తం అన్నీ తుడుచుకునేస్తాం అనేసి. అవి కూడా అంతే, వారానికి ఒకసారి మీరు ఫిక్స్ చేసుకునేయండి. పండుగల టైంలో మనకి కూడా ఇబ్బంది లేకుండా ఆరాంగా చేసుకోవచ్చు పని అయితే. అన్నీ తుడిచేయడానికి ఇప్పుడు మ్యాట్లు వేసుకుని, మ్యాట్లు నానబెట్టేసి మ్యాట్లతో అంతా మా కొంచెం పని ఇది నానతాయి అనేసి నానబెట్టేస్తాం ఫస్ట్ దీంట్లో అనేసి నానబెడతా ఉన్నాను. ఒక అర్ధ గంట ముందుగా నానబెడితే బాగా నీట్గా మురికి అనేది ఇడుస్తుంది. ముందుగానే నానబెట్టుకునేస్తే అన్ని మ్యాట్లు నానబెట్టుకునేస్తాను. ఇవి నాన్ని ఆ లోపల పోయి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకుంటున్నాను. అంతా ఫుల్ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసినాను. దాని లోపల పెట్టిండి అవన్నీ తీసుకొని అవంతా కడుక్కుంటాం అనేసి అన్నీ తీసుకున్నాను. చూడండి, ఇవంతా తీసుకొని అంతా కడుక్కున్నాను. అంతా కడిగి ఎండ వస్తుండే బయట, అంతా కొంచెం ఎండ కారిపనని తుడిచి ఆడ పెట్టినాను, స్మెల్ లేకుండా ఉంటుందని. ఫుల్ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి పెట్టుకునేసినాను. నేను ఎక్కువగా ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టుకునేకపోయలేదు. ఏమన్నా కొత్తిమీర ఇట్లా అట్లా పెట్టుకుంటాను. పూలు అనేది కంపల్సరీగా పెట్టుకుంటా. పూలు అనేది నాకు కావాలా, ఎప్పుడు పొద్దున్నే సాయంకాలం పూజ చేసేదానికి పూలు కావాలనేసి పూలు పెట్టుకుంటాను నేను. డోర్లో వచ్చేసి ఏమీ పెట్టుకోవట్లే నేను. గంజరం అనేది కంపల్సరీగా ఉంటుంది నా దగ్గర. గంజరము నేను అది ఇల్లు తుడిచేటప్పుడు అంతా వేసుకుంటాను అనేసి కంపల్సరీగా గంజరం అనేది పెట్టుకుంటాను నేను. ఇప్పుడు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసే లోపల మ్యాట్లు అంతా ఉతుక్కునేస్తున్నాను. నానిపోయిండే బాగా, అవి ఉతుక్కునేస్తామని మ్యాట్లు అంతా ఉతుక్కుంటాను. స్క్రీన్లు కూడా అట్లే ఉతికేసి అంతా ఫుల్ మ్యాట్లు స్క్రీన్లు అంతా ఉతికేసి అంతా ఎండేసినాను. ఫుల్ నీట్గా అంతా అవి ఎండిపోతాయి అనేసి. ఇవంతా ఉతికేసి ఎండేసి వచ్చే లోపల అంతా గూడ్లు అంతా కట్టుకుండా గూడ్లు అంతా తుడుచుకున్నాం. అప్పుడప్పుడు ఇంట్లో గూడ్లు అనేది క్లీన్ చేసుకోవాలి మనము. అప్పుడే మనకి ఇల్లంతా నీట్గా ఉంటుంది. గలాట్లు గిలాట్లు ఏమీ రాకుండా ఉంటుంది. గూడ్లు అనేది ఎప్పుడు ఇంట్లో కట్టుకోకూడదు. అవంతా తుడుచుకునేసి ఇంట్లో చెత్త తుడుస్తున్నాను. అంతా ఇల్లు తుడుచుకునేకైతుంది అనేసి ఫుల్ నీట్గా చెత్త తుడుచుకుంటా. మూల ముడుకుల్లో అంతా చెత్త తుడకూడదు. ఇల్లు తుడిచేదానికి ఏమేమి వేసుకుంటానంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం గంజరము ఇవంతా వేసుకుంటాను. ఇప్పుడు ఇల్లంతా నీట్గా తుడుచుకునేస్తాము మనము. ఎప్పుడు అంతే ఇల్లు మూల ముడుకుల్లాగా విడిచిపెట్టుకొని అట్లే తుడుచుకుంటామంటే మనము పండుగల టైంలో నెలసరి అనేది వస్తుంది. మనం అట్లా కాకూడదు అనుకుంటే నీట్గా తోసుకొని తుడుచుకోవాలా. ఇప్పుడు ఎండిపోయిండే బట్టలు, కర్టన్లు అంతా ఎండిపోయా. బెడ్షీట్లు అంతా దిమ్ కవర్లు, బెడ్షీట్లు అంతా ఉతికేసిండేవంతా దానికి.
Thank you for watching. Bye bye అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్.